ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, నీ తండ్రి స్థానంలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈ ఒక్కటి నీలో వదిలిపెట్టు, మరో నిమిషమే నీ జీవితంలో సంతోషం మొదలవుతుంది అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందరకొచ్చారండి. ఈ సందేశం విన్న తర్వాత మన జీవితంలో ఆనందాలు సంతోషాలు ఉంటాయని బాబాగారు చెప్పబోతున్నారు. అంతేకాదు, బాబాగారు తండ్రి స్థానంలో ఉండి మనకు ఆనందాన్ని పంచిపెట్టాలని, గురువుగా హితబోధ చేయడానికి, గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. దానిని తూచా తప్పకుండా మనమందరూ పాటించగలిగితే మనం కూడా ఏదైతే కోల్పోయామో అది తప్పకుండా తిరిగి మనం పొందగలుగుతాము. ఒక గ్రామంలో రాయుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతను ఎంత ధనవంతుడంటే తన దగ్గర ఉన్న ధనంతో ఇరవై ఊర్లను కొనగలిగే అంత ధనవంతుడు. కానీ పిల్లికి కూడా బిచ్చం పెట్టని మనస్తత్వం అతనిది. అతనికి భార్య, ఇద్దరు కుమారులు కూడా ఉండేవారు. పిల్లలు డబ్బు అడిగితే మాత్రం ఎంతైనా కానీ ఇచ్చేవాడు. ఒకరోజు రాయుడు తన భార్యతో ఇలా అడుగుతాడు, నేను స్నానానికి వెళుతున్నానే, త్వరగా దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి పెట్టావా లేదా అని అడుగుతాడు. తొందరగా తీసుకురావే, స్నానం చేసి పక్క ఊర్లోకి వెళ్లాల్సిన పని ఉంది, ఓ రాధా ఏం చేస్తున్నావే అని పిలుస్తాడు. అప్పుడు భార్య వచ్చి, ఆ మీకు కావలసినవన్నీ సర్ది పెట్టానండి, వెళ్ళి చూడండి, ఆ శ్రీనివాసు దగ్గర నీళ్లు పట్టించుకోవచ్చు కదా, మీకెందుకు ఇంత శ్రమ అని అంటుంది. నా స్నానానికి కావలసిన నీళ్లు నేను తోడుకుంటేనే నాకు ఆనందంగా ఉంటుంది, ఎవరైనా తోడి పెడితే నాకు ఇష్టం ఉండదు అని ఆ విధంగా నీళ్లు తోడడానికి బావి దగ్గరికి వెళతాడు రాయుడు. నీళ్లు తోడుతూ ఉండగా తన చేతికి ఉన్న బంగారు ఉంగరం బావిలో పడిపోతుంది. అయ్యో భగవంతా, ఉంగరం పడిపోయిందే, ఇప్పుడు ఏం చేయాలి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు భార్య వచ్చి, ఎందుకిలా అరుస్తున్నారు, ఏమైంది, ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నారు? అయ్యో నీకేం తెలిసే నా బాధ, మా తరతరాలుగా వస్తున్న ఉంగరం బావిలో పడిపోయిందే, ఎంతో విలువైనది, మా నాన్నగారు నాకు ఇచ్చింది అని అంటాడు. సరే కాని ఆ శ్రీనివాసుని ఇటు రమ్మని చెప్పు, బావిలోకి దిగి కనీసం ఆ ఉంగరమైనా తీస్తాడు. ఒరే శ్రీనివాసు, ఎక్కడున్నావ్రా, పిలుస్తుంటే పలకవే, ఓసారిలారా అని పిలుస్తాడు. అప్పుడు శ్రీనివాస్ వచ్చి, అయ్యా ఏమిటి, ఏం జరిగింది అని పలకరిస్తాడు. ఒరే శ్రీనివాసు, బావిలోకి నా ఉంగరం పడిపోయిందిరా, కొంచెం తీసిస్తావా అని అడుగుతాడు. అది ఎంతో విలువైందిరా, అమ్మా నాన్నలు ఇచ్చిన ఉంగరమది, నాకు ఎంతో పవిత్రమైనది, వెంటనే దాన్ని తీసివ్వరా అని రాయుడు శ్రీనివాసునితో అడుగుతాడు. అమ్మో, నాకు నీళ్లంటే భయం బాబు, అందులో బావి నిండుగా నీళ్లున్నాయి, అమ్మో నా వల్ల కాదు అని అంటాడు. అందుకేనయ్యా నేను చెప్పేది, నీళ్లు నేను తోడుపెట్టేవాడిని కదా. సరే, ఇటుగా ఎవరైనా వస్తే వారికి చెప్పి ఈ ఉంగరం నేను తీయిస్తాను, మీరు వెళ్ళండి అని అంటాడు శ్రీనివాస్. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, ఎవరినైనా పిలిపిస్తే ఎంతో కొంత డబ్బిస్తే కాని వారు ఆ ఉంగరం తీయరు, కాబట్టి ఉండని ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు, కొద్దిగా నీళ్లు తగ్గిన తర్వాత మనమే తీసుకుందాం. అలా ఎవరైనా తీస్తే డబ్బు ఖర్చవుతుందని తెలిసి ఆ ఉంగరాన్ని బావిలోనే వదిలేస్తాడు రాయుడు. ఆ విధంగా కొంత సమయం తర్వాత ఒక వ్యక్తి రాయుడి ఇంటికి వస్తాడు. అక్కడే ఉన్న శ్రీనివాస్ ఇలా పలకరిస్తాడు. ఏరా చంద్రం, ఇటొచ్చావే అని అడుగుతాడు. ఇంట్లో సరుకులన్నీ నిండుగా ఉన్నాయ్యా, కొంచెం డబ్బు అవసరం పడింది, రాయుడు గారి దగ్గర తీసుకెళ్దామని వచ్చాను. తర్వాత పొలం పనులు చేసేటప్పుడు ఆ డబ్బుని మినాయించుకుంటానులే అని అంటాడు. డబ్బంటే ఇస్తారో ఇవ్వరోరా నాకు కూడా తెలీదు, నెల రోజుల వరకు పొలం పనులు కూడా లేవు కదా, అదిగో వస్తున్నారు చూడు అయ్యగారు, నువ్వే అడిగి చూడు ఏమంటారో అని అంటాడు శ్రీనివాస్. అప్పుడు చంద్రుడు, దండాలయ్యా అయ్యగారు, కొంచెం డబ్బులు అవసరమయ్యి ఇటొచ్చాను, తమరు కొంచెం దయతలచి పది రూపాయలిస్తే నేను సంతోషంగా స్వీకరిస్తాను, పొలం పనులు చేసేటప్పుడు వాటిని మినాయించుకుంటాను అని అడుగుతాడు. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, నీకెన్నిసార్లు చెప్పాలరా, ప్రతిసారి ఇలా నా ఇంటి మీద పడితే ఎలాగా, నీకలా ఇస్తూ పోతే నేనెలా బ్రతికేది? సరే కానీ ఒక చిన్న పని ఉంది, చేసి పెట్టు, నువ్వు అడిగిన పది రూపాయలు ఇస్తానులే. అదేంటయ్యా, ఇప్పుడు పొలం పనులు కూడా లేవు కదా, ఏం చేయాలి నేను, వెంటనే చెప్పండి చేసి పెడతాను అని అంటాడు చంద్రం. హా, పొద్దున్నే బావిలో నీళ్లు తోడుతూ ఉండగా ఉంగరం జారి నీళ్ళల్లో పడిందిరా, నువ్వు కొంచెం ఆ బావిలోకి దిగి ఆ ఉంగరాన్ని తీసిపెట్టు అని అడుగుతాడు. నీకు పది రూపాయలు వెంటనే ఇస్తాను సరే అంటూ చంద్రుడు బావిలోకి దిగి చాలాసేపు వెతికిన తర్వాత ఉంగరం పైకి తీసుకుని వచ్చి రాయుడు చేతికి ఇస్తాడు. చంద్రుడు, నువ్వు గటికుడువిరా, ఎలాగైనా సరే ఇచ్చావు. ఈ శ్రీనివాస్ ఉన్నాడు చూడు, దేనికి పనికిరాడు, పైగా నీళ్లంటే భయం అంటున్నాడు. నా గురించి ఎందుకులే అయ్యగారు, మరి ఆ పది రూపాయలు చంద్రుడికి ఇద్దామా అని అడుగుతాడు శ్రీనివాస్. మీ తరతరాల ఉంగరం తీసి ఇచ్చినందుకు ఇంకో రూపాయి కలిపి మొత్తం పదకొండు రూపాయలు ఇవ్వమంటారా అని అంటాడు. ఎక్కువగా మాట్లాడకు, ముందు పది రూపాయలిచ్చి చంద్రుడికి పంపు అని అంటాడు రాయుడు. ఎంతో సంతోషంగా చంద్రుడు పది రూపాయలు తీసుకుంటాడు. అప్పుడు రాయుడిలా అంటాడు, నీకు బావిలో పడినందుకు కాదు ఆ పది రూపాయలు ఇచ్చింది, రేపు కూలి పనులు చేసేటప్పుడు ఆ డబ్బు మినాయించుకుంటాను అని అంటాడు. ఆ విధంగా పది రూపాయలు తీసుకుని వెళ్ళిన తర్వాత శ్రీనివాస్ రాయుడితో ఇలా అంటాడు, ఏమిటయ్యా మీరు, వాడు అంత కష్టపడి బావిలో నుండి ఉంగరం తెచ్చి ఇచ్చాడు కదా, వాడికి ఒక పది రూపాయలు ఇస్తే మీ సొమ్మేమైనా పోతుందా? నా సొమ్ము కాకపోతే నీ సొమ్ము ఏమైనా పోతుందారా? ఎక్కువ మాట్లాడకుండా పని చూసుకో అని అంటూ రాయుడు అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొద్ది సమయానికి ఇద్దరు కొడుకులు రాయుడు గారి దగ్గరికి వచ్చి, నాన్న మేమిద్దరం పక్క ఊర్లో తిరునాళ్లకు వెళుతున్నాము, అక్కడికి వెళ్ళి వస్తాము, దానికోసం ఒక ఇరవై రూపాయలు ఇస్తావా అని పెద్దోడు రమేష్ అడుగుతాడు. అప్పుడు చిన్నోడిలా అంటాడు, ఇరవై రూపాయలు ఎక్కడ సరిపోతాయి అన్నయ్య, నలభై రూపాయలు ఇవ్వండి నాన్నగారు మీరు అని అడుగుతాడు. అక్కడ అన్నీ చూసి రావాలంటే ఇరవై రూపాయలు మాకు సరిపోవు, మా స్నేహితుల దగ్గర మాకు అవమానం జరుగుతుంది అని అంటాడు చిన్నోడు. అప్పుడు పెద్దోడు రమేష్ ఇలా అంటాడు, నేను చెప్పింది కూడా ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు నాన్న, ఇద్దరికీ కలిపి నలభై రూపాయలు ఇవ్వండి నాన్న అని పెద్దోడు రమేష్ అడుగుతాడు. ఇక శ్రీనివాస్ వీళ్ళిద్దరి మధ్యలో మాటల్ని కలుపుకొని, అమ్మో నలభై రూపాయలే, తిరణాళ్ళు చూడడానికి అంత డబ్బు ఎందుకు బాబు, చాలా పెద్ద మొత్తంలో అడుగుతున్నారు అయ్యగారు, నలభై రూపాయలంట ఇవ్వమంటారా అని రాయుడితో శ్రీనివాస్ అంటాడు. ఏరా శ్రీనివాస్, నీ డబ్బులేమైనా ఇస్తున్నావా ఏంటి? నా తర్వాత ఈ ఆస్తంతా వాళ్లదే కదా, వాళ్ళ స్నేహితులందరిలోనూ వీళ్ళే కదా బాగా డబ్బున్నోళ్ళు, అందుకని నువ్వు నలభై రూపాయలు ఇచ్చి పంపు. అలా కొడుకులు ఎంతడిగినా కాదనకుండా ఇచ్చేవాడు రాయుడు. బయట వారికి మాత్రం ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించేవాడు కాడు. అలా ఉండగా రమేష్ సురేష్ అలా ఊర్లోకి వెళతారు. తన స్నేహితుడొకడు అక్కడికి వచ్చి ఇలా అడుగుతాడు, ఏరా రమేష్, తిరునాళ్లకి బయలుదేరదామా అని అడుగుతాడు. ఈ రోజు మన దగ్గర నలభై రూపాయలున్నాయిరా, అన్నీ చూసుకుని చక్కగా తిరునాళ్లన్నీ ముగించుకుని ఈ రాత్రికి అక్కడే బస చేసి రేపు ఏదైనా బుర్రకథ విని వద్దాం. అలాగే అన్నా, రేపు వచ్చేటప్పుడు కొత్త బట్టలు కూడా తీసుకుని వద్దాం అని చిన్నోడు సురేష్ కూడా అంటాడు. అప్పుడు రమేష్ స్నేహితుడు ఇలా అంటాడు, మీ పని బాగుందిరా, మీ నాన్న అడిగినంత డబ్బిస్తాడు ఖర్చు పెట్టుకోవడానికి, మీరిక ఆ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెడతారు, మాకైతే ఆ నలభై రూపాయలంటే నెలకు సరిపడినంత ఆదాయం. అయినా ఇప్పుడు పొలం పనులు లేవురా, అందుకే మీతో పాటు వస్తున్నాను, మళ్ళీ నెల రోజుల్లో అన్నీ మొదలవుతాయి, అప్పుడు మీతో పాటు తిరగడానికి కుదరదు. అప్పుడు రమేష్ ఇలా అంటాడు, ఎందుకు కుదరదురా, నువ్వు మాతో పాటు ఎప్పుడైనా తిరగవచ్చు, ఆ నలభై రూపాయలేవో మేమే ఇస్తాం, నువ్వు పొలం పనులన్నీ వెళ్ళడం మానేసి, అయినా ఆ ఎండలో పడి పొలం పనులు ఎలా చేస్తారా? ఇక తన స్నేహితుడిలా అంటాడు, ఏం చేస్తాంరా, తప్పదు, నేను మీతో పాటు తిరిగితే సోమరితనంగా ఏమి చేయకుండా ఉండిపోతాను, మీరు రేపు పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే ఉంటారా చెప్పండి? పెళ్ళిళ్ళు అయ్యే వరకు బాగానే ఉంటారు, అయినా తర్వాత మీరు కనీసం నా మొహం కూడా చూడరు. అప్పుడు నా పరిస్థితి అడుక్కు తినాల్సి వస్తుంది. మాకు పెళ్ళి అవ్వకపోయినా ఇలాగే ఉంటామని సురేష్ అంటాడు. నువ్వు వస్తేరా, లేకపోతే లేదు. అయినా మీకు అంత పొలం ఉంది కదరా, ఒక్కసారైనా మీరు మీ పొలానికి వెళ్ళారా? మీ పొలం ఎక్కడుందో మీకు తెలుసా? ఒక్కసారి పొలంలోకి దిగి చూడండి, ఎంత ఆనందంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. మాకు పొలంలోకి దిగే అవసరం ఎందుకు వస్తుందిరా? డబ్బు పారేస్తే కూలీలు వస్తారు, వారిని పెట్టుకొని పని చేయిస్తాం. ఆ ఎండనక వాననక పొలాన్ని కాచుకొని కూర్చుంటే కూర్చోవడం మా వల్ల కాదు. అలా రోజు రోజుకి వారు సోమరులుగా తయారవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు రాయుడు శ్రీనివాస్తో తన ఆస్తి లెక్కలు పెట్టమని అడుగుతాడు. మనం కూర్చొని తింటే ఎన్ని తరాల వరకు వస్తుందో ఒకసారి లెక్క పెట్టి చెప్పు అని అడుగుతాడు రాయుడు. మొన్ననే చూశానయ్యగారు, మీరు మీ పిల్లలు ఏం పని చేయకుండా కూర్చుని తింటే వంద ఎకరాల పొలంతో పాటు ఐదు తరాల వారికి సరిపడే అంత డబ్బు మీ దగ్గరుందయ్యా అని అంటాడు శ్రీనివాస్. అప్పుడు రాయుడిలా అంటాడు, అవునరా శ్రీనివాస్, ఇప్పుడే ఇంతుంటే రాబోయే ఐదు తరాల వారు ఇంకెంత సంపాదిస్తారు చెప్పు? వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు చేస్తారేమో, ఉన్న డబ్బుని రెట్టింపు చేస్తారేమో. రెట్టింపు చేసే మాట దేవుడెరుగయ్యా. మన రమేష్ సురేష్ ఏ పని పాట చేయకుండా ఇలాగే తిరుగుతూ ఉంటే ఉన్న డబ్బు మొత్తం ఖర్చు పెట్టుకుంటూ పోతే ఐదు తరాల తర్వాత అడుక్కు తినాల్సి ఉంటుందయ్యా అని అంటాడు శ్రీనివాస్. ఒరే శ్రీనివాసు, వారికి డబ్బుంది కాబట్టి ఖర్చు పెడుతున్నారా, అయినా వారికి పనిచేసే అవసరం ఎందుకు చెప్పు? వాళ్ళు చుట్టూ కావాల్సినంత కూలీలున్నారు, ఏ పని కావాలన్నా వాళ్లే చేసి పెడతారు, వీరు చేయాల్సిన అవసరం ఏమీ లేదు అని రాయుడు అనగానే, అన్నీ చుట్టూ ఉన్న రోజు మనకు ఏమీ తెలియదయ్యగారు, లేని రోజే ఆ రోజు అలా చేసి ఉండక ఉంటే బాగుండు అనిపిస్తుంది. చాలేరా నీ వేదాంతం, ఇక ఆపు. చూడు ఏదో దండోరా వేయిస్తున్నట్టున్నారు, బయట వినిపిస్తుంది, ఒకసారి వెళ్ళి ఏదో విను అని అంటాడు. ఇందు మూలంగా మన గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నది ఏమనగా, రాజుగారు మన ప్రజలందరికీ ఒక్కొక్కరికి ఎకరా చొప్పున భూమిని పంచడానికి నిర్ణయించుకున్నారు. ఎవరైతే భూమి లేదో, ఎవరైతే కూలీ నేల చేసుకుని బ్రతుకుతున్నారో వారందరూ రాజుగారి కోటకు వచ్చి అర్జీ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నారహో అని దండోరా వేయిస్తారు. అప్పుడు శ్రీనివాస్ రాయుడితో ఇలా అంటాడు, విన్నావా అయ్యా, రాజుగారు భూమి లేని రైతులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరం చొప్పున ఇస్తున్నారట. మన పొలానికి కూలీలు వస్తారంటారా లేదా? ఎవరి పొలం పనులు వాళ్ళకే సరిపోతే మన పొలానికి ఎలా వస్తారు? ఇక మన దగ్గరికి ఎందుకు వస్తారు చెప్పు? ఏ ఇక చాలా అపరా, ఇచ్చిన పొలం మనకే తిరిగి అమ్మి మన దగ్గరికే కూలి పనులు చేసుకోవడానికి వస్తారు, నువ్వే చూడు అని అంటాడు అని రాయుడు గంభీరంగా అంటాడు. రాజు దగ్గర నుండి రాయుడికి ఒక సందేశం వస్తుంది. ఆ సందేశం, అయ్యా ఇది మీకు రాజుగారు ఇచ్చి రమ్మని చెప్పారు, ఇది చదివిన తర్వాత వారం రోజుల్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని చెప్పారు అని ఒక భటుడొచ్చి రాయుడికి ఆ సందేశం ఇచ్చి వెళతాడు. ఇక శ్రీనివాసుని ఇలా పిలుస్తాడు, ఒరే శ్రీను ఇలా రారా, ఒకసారి రాజుగారు పంపించిన ఈ ఉత్తరంలో ఏముందో నాకు చదివి వినిపించు. అలా ఆ సందేశాన్ని శ్రీనివాస్ తీసుకుని చదివిన తర్వాత, అయ్యా రాజుగారు ఏమంటున్నారంటే మన దగ్గర వంద ఎకరాల భూమి ఉంది కదా, దాంట్లో ఎంతో కొంత మీరు దానంగా ఇస్తే వాటిలో పేదవారికి పంచుతారట, మీలాగా పెద్ద పెద్ద భూస్వాములందరికీ ఈ సందేశాన్ని పంపించారని చెప్పారు. అప్పుడు రాయుడు ఇలా అంటాడు, ఏంటి రాజుగారు భూమిని పంచడమేంటి, అందులో మన భూమిని అడగడమేంటి? ఈయన అడగగానే భూమి ఎవడైనా ఇస్తాడా? మనకేం ఊరికే రాలేదు కదా, ఎంతో కొంత డబ్బు ఇచ్చి కొనుక్కోవాలి, కానీ ఇలా ఊరికే ఇవ్వడమేంటిరా? చెప్పేది వినండి అయ్యగారు, ఇంకా నేను చెప్పేది పూర్తి కాలేదు. కొంతమంది దానాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారంట. ఒకవేళ మీరు దానం ఇవ్వలేని పక్షంలో ఎకరానికి రెండు వేల డబ్బులు చెల్లించి అయినా పొలాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారంట రాజుగారు. ఎకరానికి రెండు వేల, అమ్మో చాలా ఎక్కువ మొత్తంలో చెల్లిస్తున్నారా. ఎకరా విలువ మనది పదహైదు వందలు పోతుంది అంటే ఒక ఎకరం అమ్మితే ఐదు వందలు లాభం అన్నమాట. ఈ లెక్కన వంద ఎకరాలు మనం రాజుగారికి అమ్మితే మనకు ఎంత లాభం వస్తుందిరా చెప్పు ఒక్కసారి. అయ్యా రాయుడు గారు, ఎకరానికి రెండు వేల చొప్పున వంద ఎకరాలకి మొత్తం రెండు లక్షలు అంటే ఇప్పుడున్న ధర ప్రకారం పదహైదు వందల చొప్పున అయితే మనకు లక్ష యాభై వేలు వస్తుంది. అది పోగా యాభై వేల వరకు మనకు లాభం వస్తుందండి. యాభై వేల రూపాయలు లాభం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఉన్న భూమిని ఇచ్చేసి మళ్ళీ మనం ఎక్కడైనా వేరే చోట భూమిని కొనుక్కుంటే మనకు దాదాపుగా నూట ముప్పై ఎకరాలు వస్తుంది కదా, అంటే మనం ముప్పై ఎకరాల లాభంలోనే ఉంటాము అని రాయుడు కూడా లెక్కలు వేస్తాడు. కాబట్టి శ్రీనివాసు, ఇప్పుడే వెంటనే రాజుగారికి ఈ సందేశం పంపు, మనం భూమిని అమ్మడానికి సిద్ధంగా ఉన్నామని. అలా వంద ఎకరాలు భూమిని తన రాజుగారికి అమ్మినట్టు పత్రాలు అధికారికి అప్పజెప్పి రెండు లక్షల రూపాయలు డబ్బులు తీసుకుంటాడు రాయుడు. అప్పుడు రాయుడు శ్రీనివాస్తో ఇలా అంటాడు, దీంతో మన దగ్గర రెండు లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బుని ఎక్కడైనా పెట్టుబడిగా పెట్టి మనం ఇంకా కొద్దిగా భూమిని తీసుకోవచ్చు, ఏమంటావు శ్రీనివాస్ అని అంటాడు. ఏమంటానయ్యా, మీ దగ్గర ఉన్న భూమిని అమ్మి తప్పు చేశారేమో అనిపిస్తుందయ్యా, కనీసం సగమైనా ఉంచుకుని ఉంటే బాగుండేదేమో అని శ్రీనివాస్ అనగానే రాయుడిలా అంటాడు, నీకసలు బొత్తిగా వ్యాపారమే తెలీదు, ఎలా చేయాలి ఏంటి, దాని లావాదేవీలేంటి అనేది అస్సలు తెలియదు, నువ్వు ఊరుకోరా. సరే ఈ డబ్బుని ఎక్కడైనా జాగ్రత్త చేయరా, ఒక వారం రోజుల్లో ఎక్కడైనా భూమి కొందాం. అలా డబ్బుని తన దగ్గరే దాచుకుని మంచి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు రాయుడు. అలా రెండు రోజులు గడిచేసరికి అనుకోకుండా రాయుడు గుండెపోటుతో కాలం చేస్తాడు. అతని ఇద్దరి కుమారులు భార్య ఎంతో దుఃఖంలో మునిగిపోతారు. అలా నెల రోజులు గడిచిన తర్వాత రాయుడు ఇద్దరు పిల్లలు యథావిధిగా ఉన్న డబ్బులంతా ఖర్చు చేస్తూ కాలాన్ని నెట్టుకొస్తారు. ఒకరోజు శ్రీనివాస్ ఆ కుటుంబంతో ఇలా మాట్లాడుతాడు. అయ్యా, మనం పొలం అమ్మగా వచ్చిన డబ్బుతో మన అయ్యగారు ఎక్కడైనా మళ్ళీ పొలం కొనాలి అనుకున్నారు. మీరు ఒప్పుకుంటే మన ప్రక్క ఊరిలో భూస్వామి అనే నాయుడు గారు వంద ఎకరాలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా ఎంతో తక్కువ ధరలో లక్ష రూపాయలకే వస్తుంది అంటున్నారు. మీరేమంటారు? అప్పుడు రమేష్ ఇలా అంటాడు, ఇప్పుడు ఆ పొలం పనులు, కూలీలు, ఆ డబ్బులు పంట పట్నం తీసుకెళ్లడం, అమ్మడం ఇవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి? ఆ డబ్బుని అలాగే ఉండనివ్వండి, అసలు పొలం పనులు అంటే మాకిష్టం లేదు. అప్పుడు శ్రీనివాస్ ఇలా అంటాడు, మీరు అవన్నీ చేయాల్సిన అవసరం లేదయ్యా, అవన్నీ మీరు దగ్గరుండి చూసుకుంటే చాలు, అన్నీ నేను చూసుకుంటాను కదా. అప్పుడు సురేష్ చిన్నోడు ఇలా అంటాడు, నువ్వు అనవసరంగా అన్ని విషయాలలో తలదూర్చి నువ్వు మా నాన్నగారు కాలం చేసినప్పుడే ఉద్యోగం నుండి తీసేయాల్సింది నిన్ను, పోనీలే అని ఉంచితే మాకే సలహాలు ఇస్తున్నారేంటి, ఇక రేపటి నుండి ఉద్యోగంలోకి మీరు రావద్దండి అని శ్రీనివాస్తో ఇద్దరు కొడుకులు అంటారు. అప్పుడు తన తల్లి ఇలా అంటుంది, ఏమిట్రా మీరు మాట్లాడేది? శ్రీనివాస్ మన దగ్గర ఎప్పటి నుండో పనిచేస్తున్నాడు, మీ నాన్నగారికి నమ్మిన బంటు, అటువంటి ఆయనతో మీరు ఇలాగేనా మాట్లాడేది? మీ పద్ధతులు ఏవీ నాకు నచ్చడం లేదు. అప్పుడు రమేష్ పెద్దోడు ఇలా అంటాడు, శ్రీనివాస్, ఇక్కడ పొలం లేదు, రాబడి లేదు, ఇంకా ఇక్కడ చూడాల్సిన లెక్కలేముంటాయి చెప్పండి? అనవసరంగా జీతం ఇవ్వడం కూడా మా వల్ల కాదు, ఇక మీరు బయలుదేరండి శ్రీనివాస్ అని అంటాడు. అలా వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా వినిపించుకోకుండా శ్రీనివాస్ని ఉద్యోగంలో నుండి తీసేస్తారు. శ్రీనివాస్ని ఇంట్లో నుండి పంపిన తర్వాత యథావిధిగా డబ్బులు ఖర్చు చేస్తూ రాయుడు గారి ఇద్దరు కొడుకులు అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత ఇంట్లో అనుకోకుండా అగ్ని ప్రమాదం జరుగుతుంది. ఇల్లు మొత్తం ఒక వాసం కూడా లేకుండా మొత్తం తగలబడిపోతుంది. దాంతోపాటు వాళ్ళు డబ్బు రూపంలో దాచుకున్నదంతా అగ్నికి ఆహుతవుతుంది. అన్న, మన దగ్గర ఉన్న డబ్బంతా బూడిదగా అయిపోయింది, ఒక్క పైసా కూడా మిగలలేదు. చివరికి నాన్న అమ్మిన పొలంతో వచ్చిన రెండు లక్షలు కూడా బుగ్గిపాలైపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? అవునరా చిన్నోడా, ఇప్పుడు మన దగ్గర ఇల్లు కూడా లేదు, పొలం కూడా లేదు, చేతిలో డబ్బు కూడా లేవు. ఇలా వీధుల పాలవుతున్నామని అస్సలు కలలో కూడా ఊహించలేదు. అప్పుడు తన తల్లి ఇలా అంటుంది, ఆ రోజు శ్రీనివాస్ అంటూనే ఉన్నాడు, ఆ డబ్బులు తీసుకెళ్లి పక్క ఊరిలో పొలం కొందామని. మీరు వింటే కదా, మీకు డబ్బు మదంతో కళ్ళు నెత్తికెక్కాయి. ఆ రోజు పొలం కొని ఉంటే కనీసం పొలమైనా మిగిలేది. ఇప్పుడు చూడండి, డబ్బు పోయింది, పొలం కూడా మనకు దక్కకుండా పోయింది. ఇదంతా మీ సోమరితనం వల్లే. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నారు. ఇక మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడాలి. అవునమ్మా, ఆ రోజు శ్రీనివాస్ మాట విని ఉంటే ఇప్పుడు ఈ గతి పట్టేది కాదు. మా చేతులారా మేమే చేసుకున్నాం. ఇదంతా విషయం తెలుసుకున్న శ్రీనివాస్ అక్కడికి హుటాహుటీన చేరుకుంటాడు. ఎంత పని జరిగిందమ్మా, నేను చెప్పింది మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, మీ నాన్నగారు ఐదు తరాలు తిని కూర్చునేంత సంపాదించి తరగని ఆస్తిని సంపాదించి పెట్టారు. అది కనీసం మీ తరం కూడా దాటకుండానే మొత్తం అగ్గిపాలైపోయింది. ఎప్పుడు ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. అప్పుడు రమేష్ తల్లి ఇలా అంటుంది, అవునరా శ్రీనివాసు, వీళ్ళిద్దరినీ వాళ్ళ నాన్నగారు ఎంతో బా గారాబంగా పెంచారు, సోమరులుగా తయారు చేశారు. ఇప్పుడు కనీసం వాళ్ళకి పొలం పనులు కూడా తెలియవు. ఎలా బ్రతుకుతారో ఏంటో. డబ్బున్నప్పుడు కన్ను మిన్ను కనబడలేదు. ఇప్పుడు తల పట్టుకుని ఏడిస్తే ఏం లాభం చెప్పండి అని శ్రీనివాస్ కూడా అంటాడు. ప్రస్తుతం మా ఇంట్లో ఉందురు గాని రేపు ఏదైనా పనిలో చేరి ఇద్దరూ కలిసి ఎంతో కొంత సంపాదించిన తర్వాత వేరే ఇల్లు చూసుకుని వెళుదురు కానీ అని చెప్పి, రండమ్మగారు ఇంకా ఆలోచించకండి, మీరందరూ కలిసి నాతో బయలుదేరండి. అలా రమేష్ సురేష్ తన తల్లిని తీసుకుని శ్రీనివాస్తో పాటు తలదాచుకోవడానికి వారి ఇంటికి వెళతారు. నెమ్మదిగా ఇద్దరు పొలం పనులు చేసుకుంటూ తల్లిని బాగా చూసుకుంటారు. చూశారు కదా, ఈ సందేశం బాబాగారు ఈ రోజు మనకు ఎందుకు తెలియజేస్తున్నారు అంటే, ఎవరైనా సరే డబ్బు ఉంది కదా అని చెప్పి అహంకారాన్ని చూపిస్తే గనక వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే డబ్బు అన్నది ఒక వ్యామోహం, దానిని ఎప్పుడూ కూడా వ్యసనంగా మార్చుకోకూడదు. ఆ డబ్బు ఎంతవరకు మనం వినియోగించుకోవాలో అంతవరకు వినియోగించుకోవాలి. దాని ద్వారా నీకెంతవరకు అవసరమవుతుందో అంతవరకు ఉపయోగించుకొని ఇతరులకు దానం చేస్తే అది వంద రెట్లు ఫలితాన్ని మీకు అందిస్తుంది అని బాబాగారు ఈ కథ ద్వారా మనకు అందిస్తున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఒకవేళ ఈ కథ నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.